Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఈరోజు దమ్మన్నపేట గ్రామ భారతీయ జనతా పార్టీ సైనికుల ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, గ్రామానికి సంబంధించిన వార్డు మెంబర్ తనంతట తానుగా స్వయంగా ఒక పార్టీని వీడి పది సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసినటువంటి టీఆర్ఎస్ పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలో పనిచేయడానికి తనకు తానుగా స్వయంగా ఒక యాభై అరవై మంది యువకులతో మన పార్టీలో కలవడానికి నలువాల భూమయ్య అనే వ్యక్తి ఈరోజు నడుం బిగించి ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది భారతీయ జనతా పార్టీ సైనికులు కానీ, కార్యకర్తలు కానీ, సీనియర్ నాయకులు కానీ నలువాల భూమయ్యను మనస్ఫూర్తిగా సాలువా కప్పి కండువాతో పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఇప్పటి వరకు మన గ్రామంలో భారతీయ జనతా పార్టీకి వచ్చినటువంటి ఏ కార్యకర్త కూడా ఇలాంటి లాంఛనాలతో welcome చేయలేదు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత సంతోషంగా చేయడానికి కారణం ఏంటిదంటే, నలువాల భూమయ్య అనే వ్యక్తి ప్రజల పక్షాన ఉన్నాడు, ప్రజల కోసం పనిచేసిండు, చాలా సమస్యల పైన పోరాడిండు. చాలా ఇండ్లలో ఎన్నో సమస్యలు వస్తే ఒక పెద్ద మనిషి ముందుకెళ్ళి తన వంతు సహకారం అందించిండు. ఏ పని చేసినా, ఏ పార్టీకి పని చేసినా అంతఃకరణ శుద్ధితో పనిచేస్తాడనే నమ్మకం ఉంది కాబట్టి అతన్ని భారతీయ జనతా పార్టీలోకి మనస్ఫూర్తిగా మనమందరం కలిసి ఆహ్వానించడం జరిగింది. ఆయన సేవలు మన పార్టీకి ఉపయోగపడాలని welcome చెప్తున్నాను. Thank you very much Bapu.
వంద మందిని జమ చేసే బాధ్యత నీదే.
ఈ గ్రామాన్నే కాషాయమయం చేయాలి. ఈ గ్రామంలో వేరే పార్టీకి కార్యకర్తలే లేకుండా చేద్దాం.
ఏ భయం ఏంది? బాధ్యత, భయం కాదు, బాధ్యత, అది
పొలం కాడ ఉన్న ఆడలు
బాధ్యత బాధ్యత అప్ప ఒకటి అది.
బాధ్యత.